అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. పొద్దున్న లేచి వార్తల్లో ముఖ్య అంశాలు చూస్తుంటే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు ప్రధాన నాయకులకి సంబంధించి రెండు వార్తలు వచ్చాయి. ఆ రెండు వార్తలు విన్న తర్వాత నాకు అర్థం కాలేదు కాసేపు. ఆ వార్తలు ఏంటి అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటి వార్త ys jagan గారి గురించి. ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాల్మియా సిమెంట్స్కి సంబంధించిన కొన్ని ఆస్తుల్ని జప్తు చేశారు అన్నది. ప్రధానంగా అక్కడ ఈడీ వాళ్ళు జప్తు చేసిన ఆస్తికి సంబంధించిన కేసు మీకు సింపుల్గా చెప్తాను. కడపలో ఒక సిమెంటు, సున్నపురాయి వాటికి సంబంధించి ఒక కంపెనీ వాళ్ళు ఎవరో పాపం బిజినెస్ చేద్దామని సున్నపురాయికి సంబంధించి ఒక మినరల్స్ సంస్థ పెట్టి ప్రభుత్వాన్ని అడుగుతారు, మాకు లీజ్ ఇప్పించండి సార్ అని. ప్రభుత్వం పెద్దగా పట్టించుకోదు, పక్కన పెట్టాక అప్పుడు ఏం చేస్తారంటే ఈ దాల్మియా కంపెనీ వాళ్ళు వచ్చి ఆ లీజు మాకు ఇప్పించండి సార్ అని అంటారు. నాకేంటి అని అన్న అడుగుతారు. అడిగితే అప్పుడు వాళ్ళు సరే సార్, బదులుగా మేము భారతీయ సిమెంట్స్లో మీకు షేరు అప్పట్లోనే 2004లోనే 1500 1440 ఇచ్చి కొంటాం సార్ అని చెప్తారు. అంటే అలాగే లబ్ధి చేకూరుస్తారు. ఓకే అంటారు. ఆ తర్వాత దాల్మియా వాళ్ళు ఆ కంపెనీని ఒక ఫ్రెంచ్ కంపెనీకి అమ్మేస్తారు. వాళ్ళకి ఒక అమ్మడం వల్ల ఒక 600 కోట్లు 500 కోట్లు వస్తుంది. నాకేంటి అన్నకు 150 ఇస్తారు. ఇది ఈడీ ప్రధానంగా పెట్టిన ఒక కేసు. అందులో ఆస్తుల్ని జప్తు చేశారు. ఇది ఒకవైపు మన మహానేత గురించి వస్తున్న ఒక వార్త. ఈ పక్కన పేదల పిచ్చోడు, ప్రజల పిచ్చోడు అని ఒక వ్యక్తి ఉంటాడు. ఆయన పేరు pawan kalyan. అయితే ఆయన పిచ్చోడు అన్నా అని జన సైనికులు, వీర మహిళలు కూడా పెద్దగా ఫీల్ అవ్వరు, నన్ను తప్పుగా చూడరు. ఎందుకంటే అంటే అన్నాడులే మనం అనలేకపోయాం వాడు అన్నాడని. ఎందుకంటే ఆ మనిషికి ప్రజలను చూస్తే ఆయన దగ్గర కోట్లు ఉంటాయి, సుఖంగా బ్రతకొచ్చు. అయినా సరే పాపం పేద ప్రజల్ని, తండాలో అడవి బిడ్డల్ని చూసి చెలించిపోతూ తిరుగుతుంటాడు. సో ఇటువైపు వస్తున్న వార్త ఏంటి ప్రజల పిచ్చోడు గురించి అంటే, ప్రజల పిచ్చోడు మొన్న ట్రైబల్ గ్రామానికి రోడ్లు అవి వేయించి వాళ్ళతో మాట్లాడి అన్నీ చేసి తన కొడుక్కి సింగపూర్లో అగ్ని ప్రమాదం జరిగినా కూడా ఆ రోజు మాట ఇచ్చానని చెప్పి పర్యటన ముగించుకొని ఆ తర్వాత మరుసటి రోజు వెళ్ళడం జరిగింది. ఆ పెదపాడు గ్రామానికి వెళ్ళినప్పుడు ఒక ఆమె చెప్పులు లేకుండా వచ్చి మన వాడిని ఆహ్వానించడం జరిగింది.
మనోడు తట్టుకోలేకపోయాడు. మొత్తం 345 మంది ఆ గ్రామాల్లో ఉన్న వాళ్ళందరికీ తన సిబ్బందితో చెప్పించి వాళ్ళ పాదరక్షల సైజు అన్నీ మొత్తం చూపించుకుని, అది ఏదో అందరికీ ఒకే పాదరక్షలు ఏదో కొన్నాను కదా అని పంపించడం కాదు, వాళ్ళ చేత వాళ్ళ సైజులన్నీ మొత్తం జాగ్రత్తగా తీయించుకొని ఆ 345 మందికి చెప్పులు, తను చెప్పులు ఇది చేయించిన వాళ్ళ చేత చెప్పులు చేయించి వాళ్ళకి పంపించడం జరిగింది సిబ్బందితో. ఇది ఇంకోవైపు వస్తున్న వార్త ప్రజల పిచ్చోడి గురించి. ఇది ఒకవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే మనీ లాండరింగ్, అంటే ఏ రకంగా క్విడ్ ప్రో క్యో చేసి డబ్బులు సంపాదించి రాజకీయ పార్టీలు నడుపుతూ ఎలా నాయకులు అవుతున్నారు అన్నది. ఇలాంటివి ఇప్పటికీ వీళ్ళిద్దరిలో ఎవరు మంచి నాయకులు, గొప్ప నాయకులు ఆంధ్ర రాష్ట్రానికని చాలామంది డిబేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తే నాకు అర్థం కాదు. అంటే ఈ రెండు వార్తలు ఒకేసారి వచ్చినప్పుడు ఈ రెండు వార్తలను చూసి ఎవరు రాష్ట్రానికి మెరుగైన పాలన అందించడానికి పనికొచ్చే నాయకుడు అనడానికి ఇంకా డిబేట్ చేస్తున్న సమాజంలోంచి, అందుకే నాలాంటి వాళ్ళు అమెరికా, లండన్ పారిపోతుంటారు. అయితే మంచిని ఎప్పటికైనా ఒకటికి 10 సార్లు అని చెప్పి మనలాంటి వాళ్ళు, మనలాంటి అభిప్రాయాలు ఉన్న వాళ్ళందరినీ ఇలాంటి చెత్త నుంచి కాపాడడానికి ఇది ప్రచారం చేస్తూనే ఉండాలి. అదే మన ముఖ్య సిద్ధాంతం. అది ఎప్పటికి చేరుతుందో తెలియదు, కానీ చెప్తూ ఉండాలి. మీరు కూడా నాలాంటి పిచ్చి ఉన్న మనుషులే అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.